రోజుకో ఊర్లే ర్యాలీలు తీస్తుర్రు, కొవ్వొత్తులు ముట్టిస్తుర్రు, మీటింగ్లు పెట్టి పాకిస్తాన్ వాళ్ళను పొట్టు పొట్టు సాపిస్తుర్రు. మరిగా వాళ్ళు చేసిన తప్పు చిన్నదా? అన్యాయంగా మనోళ్ళ పానాలు తీసిర్రు. మీదికెళ్ళి ఇప్పుడు యుద్ధానికి సిద్ధం అని అంటుర్రు. పాకిస్తాన్ వాళ్ళు చేసిన పనికి వాళ్ళ ముచ్చట్లకు అందరికీ కోపం వస్తున్నది. అయితే కొంతమంది మాత్రం పాకిస్తాన్ వాళ్ళను ఎనకేసుకొని వస్తుర్రు. ఆగో అసొంటోళ్లకు గట్టిగా సురుకులు పెట్టిండు పవన్ సారు.
మత ప్రాతిపాదికన చంపినా కానీ మన సెక్యులర్ వాదులు, సో కాల్డ్ సూడో సెక్యులరిస్ట్ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు? మతం అడిగి చంపలేదంటారు. చనిపోయిన మధుసూదన్ గారి భార్య అందరూ వాళ్ళు అబద్ధాలు చెప్తారు. వాళ్ళు పాకిస్తాన్ని ప్రేమిస్తా అంటారు. వీళ్ళందరూ ఇక్కడ భారతదేశంలో కూర్చొని మీరు పాకిస్తాన్ని ప్రేమిస్తుంటారు. మొన్న కొంతమంది నాయకులు టీ డెబి డిబేట్లో మాట్లాడుతుంటే చూస్తున్నాను. మీరు పాకిస్తాన్ అంత ప్రేమిస్తే దయచేసి పాకిస్తాన్కి వెళ్ళిపోండి, ఇక్కడ ఇక్కడ ఎందుకు?
గట్టిగానే గరమైండు A P deputy C M Pawan Kalyan sir. ఇరవై ఆరు మందిని ఐడి కార్డులు చెకింగ్ చేసి వాళ్ళ పేర్లు తెలుసుకొని మరి తుపాకులతోని గాలిస్తే పాకిస్తాన్ వాళ్ళ మీద పాయిరం చూపిస్తుండ్రు, అసోంటోళ్ళు పాకిస్తాన్కే పోవాలి మరి అన్నట్టు గట్టిగానే సురుకులు పెట్టిండు. ఇంకేమన్నాడో చూడుర్రే.
సహనం ఎక్కువైపోయింది మన దేశానికి. ఎందుకని కంట్రీ మనుషులే సహనం ఎక్కువ మనకి. ఏదైనా అతి చేస్తే మంచిది కాదు, అతి సహనం కూడా మంచిది కాదు, మితిమీరిన మంచితనం కూడా మంచిది కాదు. ఇష్టారాజ్యంగా వచ్చి కాల్చేసి వెళ్ళిపోతా ఉంటే మనం ఎందుకు కామ్గా ఉండాలి? మనం మన జన సైనికుడు చనిపోయిన మన జన సైనికుడు మనలో ఎవరైనా కావచ్చు, అది నేను కావచ్చు, మీరు కావచ్చు, ఎవరైనా కావచ్చు. అది ఎంతమంది ఇక్కడికి వచ్చేసి ఉంటున్నారో మనకు తెలియదు.
మంచితనం కూడా హద్దులు దాటితే మంచిది కాదన్నట్టు మాట్లాడిండు. అంతేకాదు, పాకిస్తాన్ వాళ్ళందరినీ వాళ్ళ దేశానికి వెళ్ళగొడుతుంటే కొంతమంది అయ్యో అట్టెట్ట పంపిస్తారు అని వాళ్ళ మీద జాలి దయ చూపిస్తుండ్రు కదా, అసోంటోళ్ళను కూడా గట్టిగానే అరుచుకున్నాడు పవన్ సారు.
రెండు రాష్ట్రాల మధ్య కూడా తెలంగాణ కానీ ఆంధ్ర కానీ ఇక్కడి నుంచి మీరు వచ్చేస్తే మా ఉద్యోగాలు పోతున్నాయనే కదా సెపరేట్ స్టేట్ అయింది. అలాంటిది ఎక్కడి నుంచో శరణార్థులు వాళ్ళ యుద్ధ పరిస్థితులు బాగలే, వాళ్ళ వాతావరణ పరిస్థితులు బాగలేక మనకు వచ్చేస్తే అది మనకు అదనపు భారం అది దేశానికి కూడా. అంతేగాని దీంట్లో దీంట్లో మన వివక్ష దీంట్లో వివక్ష ఏమి ఉండదు. It's a practicality. Why this country can't afford too much of migration.
గిట్లా అందరికీ ఆయమన్నట్టే సురుకులు పెట్టిండు. ఓ దిక్కు పాలి దేశం వాళ్ళు ఎట్లా పడితే అట్లా ఎగిడిచినట్టు చేస్తుంటే వాళ్ళ నేను కేసుకొని వస్తుండ్రు అని కోపానికి వచ్చిండు సారు. పహల్గాం కాడ పానాలిడిచిన మనోళ్లకు నివాళులు తెలిపిండు ఉప ముఖ్యమంత్రి. మంగళగిరిలో మీటింగ్ పెట్టి గిట్ల పాకిస్తాన్ వాళ్ళను ఎనికేసుకొని వస్తున్న వాళ్ళను దుమ్ము దులిపిండు. గంతేకాదు, ఉగ్రవాదుల తూటాలకు బలైన మధుసూదన్ రావు అని అన్న ఇంటోళ్లకు సారు యాభై లక్షల సాయం చేస్తానని మాటిచ్చిండు. ఇగిదిట్లుంటే ఇంకో దిక్కు మనోళ్ళు కొట్లాటకు పోయి బాంబులేస్తారేమోనని పాకిస్తాన్ వాళ్ళు గజగజ వణుకుతున్నారట. ఎట్ట చేయాలి ఏం కథ అని పర్సాన్ పర్సాన్ అవుతున్నారట. ఇక ఎట్ట పడితే అట్లా దొంగ ముచ్చట్లన్నీ ప్రచారం చేస్తున్నారని మొన్న పాకిస్తాన్ వాళ్ళ యూట్యూబ్ ఛానళ్ళ మీద నిషేధం పెడితే ఇక ఇప్పుడు ట్విట్టర్ ఖాతాలు కూడా బంద్ పెట్టినరట మనోళ్ళు. రోజుకో శాకిస్తున్నారు. అందుకే ఎప్పుడు ఏమయ్యేది తెలియక బుగులు పడుతున్నారట. సరే కాదు అట్లుండని గాని పాకిస్తాన్ వాళ్ళ మీద పాయిరం చూపిస్తున్న వాళ్లకు పవన్ సారు గట్టిగానే ఇచ్చి పారేసిండు కదా అనుకుంటారు ఇప్పుడు పబ్లిక్.